ఇంతవరకు చక్కటి వర్తమానాన్ని మనం విన్నాం. దేవుని మాట వినేవారముగా మనం అందరం ఉందాం. దేవుని చిత్తాన్ని ఎరిగి ఆయన ప్రణాళికలోనికి మార్చబడే ధన్యత ప్రతి ఒక్కరికి ప్రభు అనుగ్రహించునుగాక. అందరము కళ్ళు మూసుకుందాం. మన మధ్యలో ఉన్న నెహెమ్యా పాస్టర్ గారు మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు. రాజయ్య గారి ఆశీర్వాదంతో ముగించుకుందాం. ఆశీర్వాదం అయిన తర్వాత ఎవ్వరూ వెళ్ళొద్దండి, అందరూ ఇక్కడే కూర్చోండి.
ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన యేసు, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అపారమైన ప్రేమను బట్టి మరొకసారి ప్రభాన ఈ గ్రామ ప్రజలతో అలాగే కొంతమంది విశ్వాసులతో కలిసి ప్రభాన ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి, అయా నీ ప్రియ బిడ్డలకు ఇచ్చిన దర్శనాన్ని బట్టి కొనసాగుచుండగా నీ సన్నిధితో నడిపించండి. ఇంతవరకు పాటలందును అయా ప్రభాన సాక్ష్యమందును అయా నీ వాక్య సందేశమందు మీరుతో నడిపించావు తండ్రి, నీకు స్తోత్రం. నీ మాటను విని గైకొని అయా మా బ్రతుకులో నిన్ను వెంబడించి బిడ్డలకు మాకు మలచండి అయ్యా తండ్రి. విరిగి నలిగిన మనస్సును నువ్వు కోరే దేవుడవు, అందును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ మాటను మేము గైకొని అయా ఈ భూమి మీద శాశ్వత కాలంలో మేము ఉండడానికి కృపను దయచండి. నీ మాటను వినకుండా ఉంటే ప్రభాన శాపాలు, అవరోధాలు, నిందలు, అవమానాలు పొందుతాం తండ్రి. అయా నీ మాటను గైకొని మేము బ్రతకడానికి కృపను దయచండి. చేరొచ్చిన ప్రతి దాసుని మీరు అయా ప్రభు మీరు వాడుకుంటున్న విధాన్ని బట్టి నీకు స్తోత్రం. నీ దాసుని చక్కటైన జ్ఞానంతో నింపి వాడుకున్నందుకు నీకు స్తోత్రం. అయా ఇంత ముందుకు మమ్మల్ని నడిపించినందుకు నీకు స్తోత్రం. ఎంతో ప్రయాసపడుతున్న నీ దాసులను దీవించండి, ఆశీర్వదించండి. గుప్పిలు విప్పిన ప్రతి ఒక్క సంఘ బిడ్డలు మీరు ఆశీర్వదించమని మేము ప్రార్థిస్తున్నాం. అయ్యా ప్రభు ఈ గ్రామాన్ని దర్శించండి అయ్యా. రాలేని వారిని బిడ్డని కూడా ప్రభు సంఘానికి నడిపించండి. వారి యొక్క ద్వారాలు తెరువమని మేము ప్రార్థిస్తున్నాం. ఎవరైతే నిన్ను ఆయా వెంబడించకుండా, ఆయన మాట వినకుండా ఇంకా అయా ప్రభానని ఈ లోకంలో కలిసి ఉన్నారో ప్రభానన అయా మీరు మనసును మార్చి వారు కూడా ప్రభు సంఘానికి రావడానికి కృపను దయచండి. అయా నిజమైన లోకరక్షకుడు యేసుక్రీస్తు ప్రభు అనే వారి నోటి తొప్పుకొని సంఘానికి రావడానికి కృపను దయచండి. చేరొచ్చిన ప్రతి బిడ్డని మీరు పేరు పేరున వరుస వరుసను మీరు దీవించి కాపాడి రక్షించమని ముందున్న ప్రతి కార్యక్రమం నిశ్చితులు సమర్పిస్తూ మా ద్వారా మహిమ పొందమని యేసు సన్నిధిలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.